నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu Traveller.
నేనైతే కలకత్తా నుండి ఇండియా నేపాల్ బార్డర్ అయిన రక్సుల్ అనే సిటీ దగ్గరికి మిథిలా ఎక్స్ప్రెస్ మీద అయితే రావడం జరిగింది. నిన్న 3:30కి అయితే అక్కడ హౌరాలో స్టార్ట్ అయిందండి ట్రైన్. ఇక్కడికి వచ్చేసరికి 1 అవర్ బిఫోరే రీచ్ అయ్యాం. 8:15కి అయితే రీచ్ అయింది. ఎగ్జాక్ట్ టైం 9:15కి రావాలి ఇక్కడ. మనమైతే ఇప్పుడు నేపాల్ ఇండియా బార్డర్ దగ్గర అయితే ఉన్నామండి, రక్సుల్ అనే సిటీ దగ్గర. ఈ రక్సుల్ సిటీకి చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఇండియా నేపాల్కి ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో మ్యాక్సిమం 56% ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయితే అవుతున్నాయి. చూసారా, అది కరెన్సీ ఎక్స్చేంజ్ అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇది నేపాల్ బార్డర్ కదా, ఇక్కడ ఇండియన్ కరెన్సీ తీసుకుని నేపాల్ కరెన్సీ అయితే మనం మార్చుకోవచ్చు. కస్టమ్స్ స్టేషన్ ఇక్కడ జస్ట్ నార్మల్గా చెక్ చేస్తారు వెహికల్స్ అవన్నీ. చూస్తున్నారండి నేపాల్ కరెన్సీ మొత్తం ఇది. సో ఎక్స్చేంజ్ అయితే మనకి ఇప్పుడు రక్సుల్ సిటీ బయటకు వచ్చిన తర్వాత అక్కడ బయట స్టాల్స్ మనకి కర్రీ పాయింట్లు ఎలాగ అమ్ముతారో అలాగే ఇక్కడ డబ్బులు అమ్ముతారు. 1 రూపీ ఇండియన్ కరెన్సీకి 1.60 పైసా నేపాల్ కరెన్సీ అయితే ఉంటుంది. ఈ కట్ట చూసారా, కట్ట మొత్తం కలిపి 1 lakh అంటే ఇది డబ్బే డబ్బు. ఇవన్నీ మనం అక్కడికి ఇచ్చి బిళ్ళలు బిస్కెట్లు అన్నీ కొనుక్కోవచ్చు. అంతా మనలాగే ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా ప్రజెంట్ అయితే నేపాల్ అయితే ఉన్నాం. ఇక్కడ రక్సుల్ నుండి బార్డర్ దాటిన తర్వాత బిర్జుంగ్ అనే సిటీ ఉంటుంది. చూస్తున్నారా, మొత్తం 4 లక్షలు. చూస్తున్నారు కదా, సిమ్ కంపెనీ వచ్చేసరికి ఎన్సెల్. సిమ్ కాస్ట్ 150 రూపీసే తీసుకుంటున్నారు. దానికి 8 GB internet, అలానే 100 రూపీస్ బ్యాలెన్స్ అయితే ఇస్తున్నారు. ఇంటర్నేషనల్ కాల్స్కి అయితే 3 రూపీ 82 పైసా పడుతుంది. లోకల్లో అయితే 1 రూపీ అయితే కాస్ట్ ఉంటుంది. సో వాట్సాప్ ఎలాగో 8 GB ఉంది కనుక మనం ఇండియా ఎవరికైనా కాల్ చేయాలనుకుంటే WhatsApp call, WhatsApp video call ఏమైనా మాట్లాడుకోవచ్చు. అది లోకల్లో సిమ్ పరిస్థితి. సో మనం అయితే రూమ్ లోపలికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలనేది మీకైతే నేను నెక్స్ట్ చెప్తాను. ఆకలి అయితే బాగా వేస్తుంది. ఇడ్లీ అడిగాను, ఇడ్లీ లేదని వేస్తున్నారు. ఇడ్లీ లేకపోవడం ఏంటి, నేపాల్లో ఇడ్లీ ఉండాలి కదా. 1 అవర్ అయింది ఫుడ్ ఆర్డర్ ఇచ్చాం, ఇంకా రాలేదు. భయ్యా చపాతీ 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 అయితే చెప్పానండి, బాగుంది. ఇద్దరు సే ఇండియన్ రూపీ కరెన్సీ చల్తా హై భాయ్? बहुत చల్తా. ఈ బార్డర్లో అయితే ఇండియన్ కరెన్సీ అయితే వెళ్తుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఇప్పుడే చేశారు కదా. అలానే మిరపకాయ ఇచ్చాను, మిరపకాయ ఇచ్చారు.
सांबर नहीं सांबर,
ఇది ఎంత ఉంది,
सांबर नहीं सांबर।
పెద్దగా కారంగా అయితే లేదు.
కర్రీ ఇచ్చారు, ఆలు గ్రేవీ. గుద్ద మండిపోతే తప్పదు, తినాలా. ఫ్రెష్ అప్ అయితే అయ్యాను నేను. ఇప్పుడు కొంచెం లంచ్ అయితే చేసి ఇక్కడ నుండి janakpur అనే సిటీకి అయితే వెళ్తున్నాం. అక్కడ సీతమ్మ పుట్టిన ఊరు అది. సో అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. సో ఇంకా మనం ఎక్కడ హోటల్ దగ్గర నుండి అయితే వెళ్దాం. మా బస్ దగ్గరికి అయితే లోపలికి అయితే వచ్చేసాం. బస్ అయితే అక్కడ స్టాప్ చేసాం. 3 అవర్స్ అయితే జర్నీ అయితే చేసాం. ఇక్కడ టీ స్టాల్ అయితే చూస్తున్నా కదా, టీకి అయితే ఆగాం. టీ అయితే తీసుకుందాం. భయ్యా చాయ్ దే దో ఏక్ they Diya, thank you. అండి ఇక్కడ మనతో పాటు 9 రోజులు అయితే ఉంటారండి. ఇక్కడ లోకల్ గైడ్ అయితే ఉన్నారు నేపాల్ నుండి. భయ్యా తుమారా నామ్ క్యా హై భాయ్? గుడ్డు బాయ్ అంట. తెలియని ఊరు కదా, మొత్తం ఇతనే దగ్గరుండి చూపిస్తారు. సో ముందైతే టీ అయితే తాగుదాం. టీ ఇండియన్ కరెన్సీలో అయితే టీ 10 రూపీస్, నేపాల్ కరెన్సీలో 16 రూపీస్ అయితే టీ కాస్ట్ అయితే ఉంది. ఇది ఏంటో అంట ఆలు చప్పంట. ఏం లేదండి, బోండా ఉంటుంది కదా, బోండా ఇది. దీనికి వీళ్ళు ఆలు చప్పు అని పిలుస్తున్నారు. చప్పు ఉంది. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఒక ఫ్రూట్ అయితే చూస్తున్నానండి. దాని పేరు బొగటే అంట. అక్కడికైతే నేను ఇప్పుడైతే వెళ్తున్నాను. దూరం నుండి చూసాను, అది ఎంత కాయలా ఉంది, ఆ కాయ ఏంటనేది చూడడానికి వచ్చాను. సార్ అయితే స్మెల్ చూస్తున్నారు. ఎలా ఉంది సార్ స్మెల్ అది?
నారింజకాయ స్మెల్ వస్తున్నది.
ఇదైతే లెమన్ ఫ్లేవర్ అయితే వచ్చిందంట, ఆ జాతికి చెందింది.
నారింజకాయ స్మెల్ వస్తున్నదండి. ఒకటి తెంపుదామా?
వద్దండి, తిడతారు.
అడిగాను కదా.
అదే మీరు చూడడానికి వచ్చాం మనం. ఓకే, ఆ ఫ్రూట్ ఎలా ఉందో చూడండి, ఇది ఎలా ఉందో పట్టుకున్నాను దీనికి. ఉడియమ్మ, ఇది చాలా వెయిట్గా అనిపించింది చూడడానికి, కాకపోతే ఇది ఎక్స్పెక్ట్ చేసినంత వెయిట్ అయితే లేదండి. ఫ్రూట్ అనేది రౌండ్గా ఉంది, దీని మీద మచ్చలు మచ్చలుగా ఉన్నాయి చూడొచ్చు. మినిమం 1 kg 800 grams అయితే ఉంటుంది అనుకున్నాం, కానీ ఆ వెయిట్ అయితే లేదు. ఇది 250-300 వెయిట్ అయితే ఉంది. సో మనం ఇంకా బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఇక్కడ నుండి. బాగుందండి మొత్తం నేచర్ అనేది చాలా బాగుంది. అది ఇంకా చాలా పెద్ద కాయ అయితే అవుతుందంట, మన గుమ్మడికాయ సైజ్ దగ్గర దగ్గరికి వస్తుందంట. రక్సుల్ నుండి జనక్పూర్కి 160 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉందండి. యావరేజ్గా 4 అవర్స్ జర్నీ అయితే టైం పడుతుంది. మొత్తం ఘాటీ అయితే ఉంటుంది.
ये जनकपुर धाम है, अभी जा रहे हैं स्वर्ग द्वार दर्शन करने, राजा जनक जी का स्वर्ग द्वार, नगरी।
జనక్పూర్ ధామ్ ఠీకే, మిథిలా నగరి.
यस।
మనమైతే ఇప్పుడు నేపాల్ జనక్పూర్ సిటీలో ఉన్న కాలభైరవ్ టెంపుల్కి అయితే వచ్చామండి. పరమేశ్వరుడికి మరో రూపం అని చెప్తున్నారు ఇక్కడ. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కోనేరు అయితే ఉంది. వెహికల్స్ అయితే మనం ఇప్పుడైతే వచ్చాం. టెంపుల్ ఎంట్రన్స్ ఇదండి. టెంపుల్ లోపలికి అయితే వచ్చామండి. ఇక్కడ దేవుని సన్నిధిలో ఇక్కడ భజన అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్దామండి.
మనమైతే ఇప్పుడు జనక్పూర్లో ఉన్న మా రాజదేవి మందిర్కి అయితే వచ్చామండి. సూపర్గా అయితే ఉంది ఆర్కిటెక్చర్ అనేది, మీకు అది చూపిస్తాను. టెంపుల్ లోపల అయితే ఈ విధంగా అయితే ఉంది, ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ నుండి దీనికి మళ్ళీ వేరేగా ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వేరే ఆర్చ్ అయితే ఉందండి. అది మెయిన్ టెంపుల్ లోపలికి అయితే మనం అలా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా రూట్ అయితే ఉంది చూడండి. ఇలా అయితే మనం అయితే ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ నేపాల్ రాజు గారిది వారి ఫ్యామిలీ ఫోటో ఇది. The royal family of Nepal అని ఉంది. మీకు ఇది సూపర్గా అయితే ఉంది కదా. మనమైతే లోపలికి వెళ్దాం. అది ఎంట్రన్స్ అండి. ఇది జానకి మందిర్. ఇది జానకి మందిర్. ఇక్కడ క్రౌడ్ చూసారా, మామూలుగా అయితే లేరు. చాలా మంది అయితే క్రౌడ్ వచ్చారు చూడండి. క్రౌడ్ అయితే మామూలుగా అయితే లేరు. సో నేను ఇప్పుడు ముందుకి దర్శనంకి అయితే వెళ్తున్నాను. చూసారా, టెంపుల్ అనేది మామూలుగా అయితే లేదు ఇక్కడ. టెంపుల్ లోపలికి అయితే ఎంట్రన్స్ అంటే ఇదండి. టెంపుల్ లోపలికి రాగానే లోపల స్వీట్ షాప్ అయితే ఉంది. ప్రసాదం నైవేద్యంగా పెడతారు. ఇది టెంపుల్ లోపలికి ప్రవేశ ద్వారం అండి. ఇలాగైతే మనం వచ్చాం. సో ఇలా చూసినట్లయితే ఇది ఎంట్రన్స్. టెంపుల్కి నాలుగు వైపులా ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తుందండి. అయితే అలా అయితే వచ్చామండి. ఇక్కడ శ్రీ శాలిగ్రామ్ మందిర్ అయితే ఉంది. సో దర్శనంకి అయితే వెళ్దాం.
టెంపుల్ అయితే చూసారు కదండి. మనం వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. సైట్ సీయింగ్ మరొక ప్లేస్ ఉంది, అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్తున్నాం. అక్కడి నుంచి ఇక్కడ welcome to Janakapur the hidden gem of Nepal అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అలానే రూట్ మ్యాప్ అయితే చూపించారు. మీకు ఎప్పుడైతే చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అక్కడ గంగా ఆరతి అయితే జరుపుతున్నారు. మేము అడవి లోపలికి అయితే వెళ్తున్నాం కరివేపాకు కోసం. ఇక్కడ చూసారు కదా, నేపాల్లో మొత్తం ఫారెస్ట్ ఏరియానే. ఊరిగోలా బ్రిడ్జ్.